శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం జావు సేక మమ్ము బ్రోవు స్వామి మంగళం పాలు నెయ్యి పప్పు బెల్లం పలహరములతో పాలు నెయ్యి పప్పు బెల్లం పలహరములతో మేలైన పాకువన్నం నారకిరలతో మేలైన పాకువన్నం నారకిరలతో శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం జావు సేక మమ్ము బ్రోవు స్వామి మంగళం ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ సుందర కరవాక్యమందు సుందరి తేజ సుందరి కరవాక్యమందు సుందరి తేజ శ్రీ గణేశ దేవ నీకు నిత్య మంగళం జావు సేక మమ్ము బ్రోవు స్వామి మంగళం.